దేనికి ఉండమన్నాడు? అద్భుతాల కోసం కాదు. ఆ దేనికోసం? నా చిత్తం నువ్వు నేర్చుకోవాలి, నా ఉపదేశం నేర్చుకోవాలి, నా సంకల్పం అర్థం అవ్వాలి, నా ప్రణాళిక తెలుసుకోవాలి. నేను మీ మధ్యలో నివసించాలంటే మీరు ఎట్లా చేయాలి, ఏమేం చేయాలి, ఇవన్నీ తెలియాలి కనుక నువ్వు ఉపవాసంతో చేయమన్నాడు. ఈ భూమి మీద మనుషులకు నేర్పించబడ్డ మొదటి ఉపవాసం అదే. మోషే కన్నా ముందు ఉపవాసాలు చేసిన వాళ్ళు ఎవరు కూడా అసలు అది పరిచయం చేయలేదు దేవుడు. ఫస్ట్ టైం ఎవరికి ఇంట్రడ్యూస్ చేశాడు? మోషే గారికే. అంటే మోషే ముందు ఫరోతో పోరాటం అది చిన్న సవాలేం కాదుగా, సముద్రాలు చీల్చడం చిన్న పోరాటం కాదుగా, ముప్పై లక్షల మందికి నలభై ఏండ్ల పాటు ఎడారిలో ప్రతిరోజు అన్నము నీళ్ళు ఇవ్వడం చిన్న విషయం కాదుగా. ఇంత శక్తికి మించిన భయంకరమైన పోరాటములు ఉన్నాను, అవసరాలు ఉన్నాను, ఫాస్టింగ్ ఉన్నానని చెప్పలేదు. కానీ మందిరం కట్టాలంటే నువ్వు రా చూపిస్తాను. అది మరి అంత భయం కొట్టా మంచిగానా ఓ సప్పుడు సప్పుడు దెబ్బలు కొడుతుంది. ఎందుకండి చప్పట్లు కొట్టుట అనగా చేతులు ఊపుట కాదు, సౌండ్ రావాలి. ఎందుకు ఓవరగా దోమలు కొట్టుకున్నట్టు కొడితే మళ్ళీ గట్ట సర్పం మధ్యలో పడితే చెత్త అయిపోవాలి, లేచి రక్తం వేసి. అలా ఉండాలి చప్పట్లు అండి. మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. ఈ భూమి మీద దేవుని రాజ్యం రావాలని ఆశపడుతున్నారా? దేవుని ప్రణాళిక మనకు తెలియాలని కోరుకుంటున్నారా? నా పట్ల దేవుని చిత్తం కావాలని ఆశ ఆశ కలిగిందా? దేవుడు నివసించే మహిమ మందిరంగా నేను మారాలనే కోరిక నీకు కలిగిందా? నీకున్న మంచి పద్ధతి ఏంటి చెప్పు. ఆమేన్. సమస్యలు వస్తే, కష్టాలు వస్తే, బాధలు వస్తే ఉపవాసాలు ఉండొద్దని నేను అనటం లేదు. కానీ ఫస్ట్ కారణం అది కాదు. అసలు ఉపవాసాలు నేర్పించబడ్డ మొదటి రీజన్ ఏంటి తెలుసా? పరలోకంలో నాకు ఒక దేవాలయం ఉంది నాన్న, సేమ్ అలాంటిది భూమి మీద కట్టాలి. అది కట్టాలంటే నీకు ఇట్ట సెట్ కాదు, కొండ మీద కదా తీసుకెళ్ళాడు. ఆమేన్. ఇప్పుడు దేవాలయం కట్టిన తర్వాత ఏమన్నాడు? ఇప్పేసి ప్యాక్ చేసుకొని నెత్తిన పెట్టుకుని పదమన్నాడు. అదేంటి ప్రభు కష్టపడి కడితే ఇప్పేయమన్నామంటే, దాన్నే ఉందిలేరా, నేను హస్తకృతములకు ఆలయములో నివసించను. అయ్య బాబాయ్ నివసించవా? మరి కష్టపడి కట్టాం కదా, మరి ఎందుకు కట్టమన్నావు అంటే మిమ్మల్ని మీరు మందిరంగా ఎలా కట్టుకోవాలో తెలియాలని తప్ప అది మెయిన్ కాన్సెప్ట్ కాదురా, మీరే నాకు ఆలయం అన్నాడు. అంటే ఇప్పుడు ఇదంతా ఎందుకు చేసినట్టు? మనమే దేవుని ఆలయముగా మారాలంటే, దేవుడు నివసించు ఒక పరిశుద్ధాలయముగా కట్టబడాలంటే ఆ సంకల్పం మనలో నెరవేరినట్లుగా మనము భూమి మీద నడుస్తున్న ఒక దేవాలయాలుగా, దేవుని ఆత్మ కలిగిన వాళ్ళముగా, దేవుని అభిషేకం కలిగిన వారిగా, దేవుని ప్రభావం కలిగిన వారిగా, దైవ నివాస మనుషుల మధ్యలో ఉన్నదనే సాక్ష్యం నెరవేరినట్లుగా, దేవుని మహిమ మన ప్రజలు చూచినట్లుగా, దేవుని ప్రభావం మన మీద నిలిచిపోనట్లుగా మనం అంటే ఏం చేయాలంట?
చెప్పండి, ఏం చేయాలంట? హల్లెలూయా. అంటే ఉపవాసాల్లో ఎన్నో కారణాలు ఉన్నాయి, కానీ మొదటి కారణం, మొదటి అవసరత, మనము దేవుని ఆలయంగా మారిపోవాలి. దేవుడు మనలో నివసించాలి, దేవుని మహిమ మన మీదకి రావాలి. పాలెములో చూస్తుంటే గుడారం మీదకి మహిమ వచ్చిందనుకో, లోపల ఉన్న యాజకుడికి అర్థమవుద్ది, పాలెములో జనాలకు కూడా అర్థమవుద్ది. ఒక ఒక మేఘం అలా కనపడుద్ది, ఒక ధూమస్తంభం కనపడుద్ది. అప్పుడు పాలెం, అమ్మో యెహోవా వచ్చాడు, యెహోవా వచ్చాడు. నా భావన ఏంటంటే, దేవుడు కానీ ఆలయంలోకి వస్తే లోపలోడికి తెలియాలి, బయట వాళ్ళకి తెలియాలి. నీకేం తెలుసాయా నా ప్రభువు ఉన్నాడు నాలో, ముఖాయించబాకు తెలుసుద్ది క్లియర్గా ఉంటే. ఈ వ్యక్తిలో దేవుడు దిగి వస్తే తేటగా అంత ఆషామాషికి ఏముండదు. కొంపలో కరెంట్ ఉందో లేదో కొంపలో వాడికి తెలుస్తుందా, బయట వాడికి కూడా తెలుస్తుంది. ఆ చీకటి కొంప అర్థమైపోతుంది కదా. స్తోత్రం చెప్పండి. జీరో వోల్ట్స్ బల్బు కూడా వెలుగుతలేదు, కాడి కొంపలో ఏం కరెంట్ ఉన్నట్టు మాట్లాడరే. జబ్బు వస్తే పరిగెట్టిపోవటమే, చిన్న నీరసం వస్తే పరిగెట్టిపోవటమే, చిన్న కల వస్తే టెన్షన్ పడిపోవటమే. కరెంట్ లేని బ్యాచ్ అది. దేవుని మహిమ నీలో నివసించాలి, నీవే దేవుని ఆలయంగా మారిపోవాలి. దేవుడు తన మహిమ రాజ్యమును వదిలి నీలో నివసించడానికి ఇష్టపడాలి. నేను నా ప్రజల మధ్య నివసించుదును, వారిలో సంచరించుదును, వారికి దేవుడయ్యుందును, వారు నాకు పిల్లలయ్యుందును, వారికి తండ్రినయ్యుందునని దేవుడు వాగ్దానం చేసినట్లుగా ఆయన మనలో నివసింప తగిన ఒక మహిమ కలిగిన ఆలయముగా, పరిశుద్ధ ఆలయముగా మనము కొట్టబడాలి, చెక్కబడాలి, మలచబడాలి, కట్టబడాలి. దీనికోసం ఎంతైనా ఉపవాసం ఉండాలి. చేతులెత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. నూతన నిబంధన కాలములో మీరేమి కట్టబడక్కర్లొద్దు, ఆటోమేటిక్గా ఆలయాలు అయిపోతారని చెప్పాడా? లేదుగా. మొదటి కొరింథీ పత్రిక మూడు పదహారులో మీరు దేవుని ఆగాగా ఇలాగా మీరు దేవుని ఆలయమై ఉన్నారు అని రాశాడుగా. కానీ దాని పై వచనంలో ఏం చెప్పాడు? వెండి బంగారం వెలగలరాలతో ఈ బోధ పునాదిపై కట్టుకుంటేనే అవుతారని చెప్పాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎఫెసీ రెండు ఇరవైలో ఏం చెప్పాడు? అపోస్తలులు ప్రవక్తలు వేసిన పునాదుల మీద మీరు కట్టబడుతున్నారు అని చెప్పాడు. పేతురు మొదటి పేతురు రెండవ అధ్యాయం ఐదో వచనంలో ఏం చెప్పాడు? మీరు సజీవమైన రాళ్ళ వలె ఉండి ఆత్మ సంబంధమైన ఆలయంగా కట్టబడుచున్నారని చెప్పాడు. యూదా పత్రికలో మూడో వచనంలో ఏం చెప్పాడు? పంతొమ్మిదో వచనంలో ఏం చెప్పాడు? మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైనదని మిమ్మల్ని మీరు కట్టుకోమన్నాడు. మత్తయి సువార్త ఏడు ఇరవై నాలుగులో ఏం చెప్పాడు? ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతి వాడు బండ మీద ఇల్లు కట్టుకొనుచున్న బుద్ధిమంతుని పోలి ఉంటాడు. ఎక్కడ చూసుకున్నా మీరు కట్టేసుకున్నారా, అయిపోయింది ఆల్రెడీ అని చెప్పలేదండి. కట్టుకోండి, కట్టుకోండి, కట్టుకోండి. నీకు ఎన్ని బాధలు ఉన్నాయో తర్వాత, నీకు ఎన్ని అవసరాలు ఉన్నాయో తర్వాత, నీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో తర్వాత, మొదట నువ్వు దేవుని ఆలయంగా మారిపోవాలి. దేవుడు నీలో నివసించగలగాలి. అలాంటివన్నీ నీకు తయారైపోవాలి. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి.
నేను దేవుడు నివసించే ఆలయంగా మారాలని, పరిశుద్ధాత్మ నాలోకి దిగి రావాలని, నాలో నిండుగా ఆయన నివసించాలని, నా నిలువెల్ల నిండి ఆ రేంజ్కి రావాలా? ఆ రేంజ్కి రావా? యేసయ్యా నా నిలువెల్ల నిండి. నీ చుట్టుపక్కలకి ప్రభు రావడానికి వీలు లేకుండా నువ్వు పాపంలో ఉంటే, విగ్రహారాధనలు ఉంటే, భ్రష్టత్వంలో ఉంటే, వ్యభిచారంలో ఉంటే, అపవిత్రతలో ఉంటే నువ్వు ఇంకా ప్రభుకి ఆలయంగా ఎప్పుడు మారుతావు? నిలువెల్ల నిండిపోయి ఎంత అద్భుతమైన సాక్ష్యం అండి. తనువు నాదిది గోగై కొనుమయ్యా. దమ్ముండాలి సార్ పాట రాయాలంటే. ఏదో నా మనసంత తలంపంత హృదయమంత మరి తనువు ఎవడికి ఇస్తావరా? పనికి మాలి పనులు. నా మనసు నీకే ప్రభువా, మరి శరీరము ఆల్రెడీ రెంట్కి ఇచ్చేసానయ్యా. ఈ దొంగ దొంగ బాప్తి భక్తులు ఇవన్నీ చిచ్చి. పరిశుద్ధుడైన దైవజనుడు, జీవితంలో స్త్రీని ముట్టకుండా సిరిని ముట్టకుండా బతికిన దైవజనుడు, మోకాళ్ళ మీద బతికిన దేవదాస్ గారు రాశారు ఏమని? తీసుకున్న తనువు. దమ్ముండాలి సార్ పాట అంటే ఏముంది, మూడు అల్లులు ఆరు సూత్రాలు పెట్టి పాట ఇవ్వడం రాస్తున్నాడు ఇవాళ రేపు. సూత్రం సూత్రం అల్లు అంటే పాట అయిపోయినట్టే. ఎటో అర్థం పర్థం ఉండదు. పల్లవి తొమ్మిది లైన్లా ఎక్కడ ముగించాలో తెలుస్తలేదు అడిగి, ముక్తాయింపు రావట్లేదు అడిగి. మా నాన్నగారు అనేవారు, అంటే అని కొంచెం పట్టుకుంటారా ఏ అంటే అడిగి సైకిల్ ఎక్కడం వచ్చింది కానీ దిగడం రావట్లేదంట. ఒరే కొంచెం అది పట్టుకుంటాను ఎవడు మా నాన్న. కొంతమందికి పాట ఏమని గోల పెట్టేస్తాను, పాట ఇస్తే కదా అవ్వదండి. మేము మెల్లిగా వెనకాలకి వెళ్ళి నాన్న రే అంటే ఆడి బండికి ఎక్సలేటర్ ఉంది, బ్రేక్ మన దగ్గర ఉంటుంది. మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. ఏంటి మీరు అందరున్నా స్తోత్రం చెప్పండి గట్టిగాను. ఉపవాసాలు దేనికి ఉండాలి? హల్లెలూయా. ఉపవాసాలు దేనికి ఉండాలి చెప్పండి? దేనికి ఉండాలి? నేను దేవుని ఆలయంగా మారిపోవాలి. మహిమగల దేవుడు మట్టిలకు నాలో నివసించాలి. నా పాప జీవితాన్ని ప్రభు పరిశుద్ధపరచాలి. పరలోకముగా నన్ను దేవుడు మార్చేయాలి. నేనే ఒక చిన్న ఆలయం అయిపోవాలి. నా బ్రతికే చిన్న పరలోకం అయిపోవాలి. నాలో దేవుని మహిమ కనబడాలి. జనములు ఈ వెలుగునకు రాగలగాలి. అంతగా దేవుని మహిమ ఆలయంగా మారిపోవాలి. ఈ ఆశ కలిగి, ఈ దర్శనం కలిగి, ఈ భారం కలిగి అన్న పానములకు దూరమై దేవుని సన్నిధిలో ఉపవాసాలను ప్రార్థన చేయాలా? చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి.
ప్రభు భారము దయచేయండి అయ్యా. ప్రభు రోదన నేర్పండి ప్రభు. ప్రభు అంగలార్పును ఇవ్వండి ప్రభు. ఉపవాసాలు నేర్పండి ప్రభు. అన్నపానములై జయమివ్వండి ప్రభు. నిద్రపై జయమివ్వండి ప్రభు. ఆశలపై జయమివ్వండి ప్రభు. కొంతకాలము నేను అన్నపానములు మాని, సుఖ భోగములు మాని, సంతోషములకు దూరమై ఉపవాసముండి దుఃఖపడి ప్రలాపించి రోదన చేసి నీవు నివసించు మహిమ కలిగిన ఆలయంగా మారిపోతాను. చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పండి.